Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవాని తీసుకుని మిధున అయితే తన పుట్టింటికి వస్తుంది. అది చూసిన హరివర్ధన్ ఇక లలితతో, లలిత, నేనేమీ నా కూతుర్ని ఇష్టపడి పెళ్లి చేసి ఇక్కడికి తీసుకురాలేదు, తను ఒక కండిషన్ మీద వచ్చింది, నువ్విప్పుడు వాళ్ళిద్దరికీ హారతి చెవి లోపలికి తీసుకురానక్కర్లేదు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే లలితతో చెప్తుంటే, లలిత ఏంటండి మీరు అలా మాట్లాడుతున్నారు? చూడండి, మొదటిసారిగా కూతురు అల్లుడు ఈ ఇంట్లో అడుగు పెడుతున్నారు, కనీసం వాళ్ళకి హారతి కూడా ఇవ్వద్దంటున్నారు అని అంటుంటే, చూడు అల్లుడిగా నేను ఒప్పుకోవాలి కదా అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతుంటే ఆ మాటలకి లలిత, చూడండి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా కూతురు మెడలో దేవా తాళి కట్టాడు, తనే మన ఇంటి అల్లుడు అని చెప్పడంతో ఆ మాటకి హరివర్ధన్ మీకెంత చెప్పినా అర్థం కాదా అన్నట్టుగా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లలిత అయితే ఇంకా దేవాకి అలాగే మిథునకి హారతిస్తూ, మీరేమీ బాధపడకండి, ఆయన అలానే ఉంటారు, త్వరలోనే ఆయన మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని చెప్పి లలిత వాళ్ళిద్దరికీ హారతినిచ్చి లోపలికి తీసుకెళ్తుంటే ఇక వాళ్ళ చెల్లెలైతే వాళ్ళిద్దరినీ అక్కడే ఆపేసి, ఆగండి ఆగండి, లోపలికొచ్చేస్తే ఎలా, మీరు మొదటిసారి మా ఇంటికొచ్చారు, ఒకరి పేరు ఒకరు చెప్పుకొని రావాలి అని చెప్పడంతో ఇక మిధున అయితే నవ్వుతూ, నేను అలాగే మా ఆయన దేవా వచ్చామని సిగ్గుపడుతుంది. ఇక అలంకృతి అయితే బావా ఇప్పుడు నీ వంతు అని అంటుంటే ఇంకా దేవా ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. పక్కన ఉన్న లలిత, అలంకృతి అల్లుడు గారిని ఇబ్బంది పెట్టకు బాబు, మీరు లోపలికి రండి అని చెప్పి ఇంకా లలిత అయితే వాళ్ళిద్దరినీ లోపలికి రమ్మంటుంది. ఇక మిధున అయితే దేవా లోపలికి రాకపోవడంతో తనే దేవా చెయ్యి పట్టుకుని ఇంకా మొదటిసారిగా ఇద్దరూ ఒకేసారి కుడికాలు లోపల పెట్టి లోపలికైతే వస్తారు. ఇంకా మిథునని, అమ్మ మిధున అబ్బాయిని గదిలోకి తీసుకెళ్ళు అని చెప్పి ఇక చెప్పడంతో మిధున దేవాని తీసుకుని తన బెడ్రూంలోకి వెళ్తుంది. ఇక దేవా గది మొత్తాన్ని చూస్తుంటే, ఏంటి అలా చూస్తున్నావు, ఇది నా రూమే, ఈ రోజు నుంచి మనం ఇక్కడే ఉంటాం అని అంటుంటే ఇక దేవా ఏంటి ఈ గదిలో మనిద్దరమా అని అంటుంటే, హలో సార్, ఇక్కడ మీరు మిద్దె మీదకెళ్ళి పడుకోవడానికి మా నాన్నగారు ఒప్పుకోరు, ఇద్దరం ఇక్కడే పడుకోవాలి అని అంటుంటే ఇంకా దేవా లేదు వీల్లేదు, నాకిలా గదిలో నిద్ర పట్టదు, నాకు ఓపెన్ ప్లేస్లోనే నిద్రొస్తుంది అని చెప్పి ఇక దేవా అయితే అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంటే లలిత, ఏమైంది బాబు, అప్పుడే వచ్చేసారే, ఆకలిగా ఉందా, పది నిమిషాల్లో భోజనాలు ఏర్పాటవుతాయి, కాస్త కాస్త ఆగండి అని చెప్పి ఇక లలిత అయితే భోజనాలన్నీ సిద్ధం చేసి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. ఇక మిధున అలాగే దేవా ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటారు. అలంకృతి అయితే అమ్మా అమ్మా నేను వడ్డిస్తానమ్మా అని చెప్పి అక్కడికి రాబోతుంటే అలంకృతి అల్లరి చేయకు, అక్క బావకి నేను పెడతాను అని చెప్పి ఇంకా లలిత అయితే వాళ్ళిద్దరికీ భోజనాన్ని పెడుతూ ఉంటే ఇక ఇంతలో అక్కడికి హరివర్ధన్ కూడా వస్తాడు. హరివర్ధన్ వాళ్ళిద్దరూ అలా కూర్చోవడం చూసి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక మిధున, నాన్న మీరు కూడా రండి నాన్న, మనందరం కలిసి కూర్చుని భోంచేసి ఎన్ని రోజులైంది, అలా వెళ్ళిపోతారేంటి అని పిలవడంతో ఇక హరివర్ధన్కి ఇష్టం లేకపోయినా మిధున పిలిచిందన్న చిన్న మాటతో వచ్చి అక్కడ కూర్చుంటాడు. ఇక అలాగే హరివర్ధన్ వాళ్ళ అమ్మ కూడా, హరి నువ్వు దేవాని ఇంటికి తీసుకొస్తావని అస్సలు ఊహించలేదు, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక హరివర్ధన్ వాళ్ళ అమ్మ హరివర్ధన్తో మాట్లాడుతుంటే, అమ్మా నేనేమీ అతన్ని అల్లుడిగా తీసుకురాలేదు, కేవలం అతను ఒక కండిషన్ వల్ల ఇక్కడికి వచ్చాడు, మీరు మరీ ఎక్కువగా ఊహించుకోకండి అని చెప్పి ఇంకా హరివర్ధన్ భోంచేస్తూ ఉంటే ఇక త్రిపుర అలాగే రాహుల్ అక్కడికి వచ్చి అక్కడ వాళ్ళందరూ తింటుండడం చూసి వెళ్ళిపోతూ ఉంటే ఇక లలిత అయితే త్రిపుర వెళ్ళిపోతున్నారేంటి అని అంటుంటే ఇక్కడ కొంతమందిని చూశాక కడుపు మండిపోతుంది, మేము వాళ్ళని చూస్తూ తినలేంలే అత్తయ్య, తర్వాత వస్తాం అని చెప్పి ఇక త్రిపుర రాహుల్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ అయితే ఏంటి త్రిపుర అలా తీసుకొచ్చేసావు, నాన్నగారు ఏమనుకుంటారు అని అంటుంటే మీ నాన్నగారు ఏమీ అనుకోరులే, ఏదైనా అనుకునే వాళ్ళే అయితే ఆ రౌడీ పక్కన కూర్చుని భోజనమే తినరు, అయినా మీ నాన్నకేమన్నా పిచ్చా, మిధున మతి లేకుండా మాట్లాడుతుంటే మీ నాన్నగారు మిథునకి సపోర్ట్ చేస్తారేంటి అని చెప్పి ఇంకా త్రిపుర అయితే రాహుల్ని అడుగుతుంటే రాహుల్, త్రిపుర నువ్వు మా నాన్నగారన్న సంగతి మర్చిపోతున్నావు, ఏంటి అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే చూడు రాహుల్, నేనేమీ మావయ్య గారిని అవమానించట్లేదు, ఆయన్ని తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ మిథున విషయంలో మావయ్య గారు ఎందుకు అంత ఫూలిష్లా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక త్రిపుర అయితే రాహుల్తో అంటుంటే రాహుల్ చూడు, డాడ్ ఏదో ఒక ఆలోచన లేకుండా ఆ దేవాని ఇక్కడికి తీసుకురారు, ఆయన జడ్జ్ జడ్జి ఎలా ఆలోచిస్తారో ఆ మాత్రం నీకు తెలీదా అని చెప్పి ఇక త్రిపురతో అంటుంటే త్రిపుర ఏమో నాకైతే డౌట్గా ఉంది, మిధున ఎట్లాంటి వాళ్ళనైనా మార్చేస్తుంది, ఖచ్చితంగా మీ నాన్నగారిని కూడా మార్చేసి ఆ దేవాగాడిని అల్లుడిగా ఒప్పించడానికి తనని ఇక్కడికి తీసుకొచ్చిందని నాకు అర్థమైపోతుంది అని చెప్పి త్రిపుర అయితే తన మనసులో అనుకుంటుంది. రాహుల్ చూడు త్రిపుర, మరి మరీ ఎక్కువగా ఆలోచించకు, అలాంటిదేది జరగదు. ఆ రౌడీగాడిని మా నాన్న ఎప్పటికీ అల్లుడిగా ఒప్పుకోడు అని అనుకుంటూ ఇక రాహుల్ అయితే ఏదో ఫోన్ రావడంతో అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. త్రిపుర మాత్రం రాహుల్ మాట్లాడుతున్న మాటలు అలాగే ఇంట్లో జరుగుతున్న సంఘటనలు చూసి చాలా కోపంగా ఇక ఆదిత్యకి కాల్ చేస్తుంది. ఆదిత్య, అక్క ఈ టైంలో ఫోన్ చేసావేంటి అని అడగడంతో ఇక ఇక త్రిపుర, ఇక్కడ జరుగుతుందంతా తెలిస్తే నిజంగానే అక్కడ నీకు గుండె ఆగిపోతుంది అని అంటుంటే, ఏమైందక్కా? మిధున కిడ్నాప్ అయింది. ఆ దేవగడు మిథునని వెతికి తీసుకొచ్చాడు కదా, ఇప్పుడు అందరూ బాగానే ఉన్నారు కదా అని అంటుంటే, అందరం బాగానే ఉన్నాం, కానీ మేమెక్కడున్నామో తెలుసా అని అంటుంటే, ఏంటక్కా ఇంకా ఆ పల్లెటూరులోనే ఉన్నారా ఏంటి అని చెప్పి ఇక ఆదిత్య మాట్లాడుతుంటే, లేదు మేము హైదరాబాద్ వచ్చేసాం, కానీ మేమొక్కరమే రాలేదు, మాతో పాటు ఆ దేవా కూడా ఈ ఇంటి అల్లుడిగా ఈ ఇంట్లో అడుగు పెట్టాడు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావక్కా, ఆ దేవాని మావయ్య అల్లుడిగా ఒప్పుకున్నాడా, ఆయనే దగ్గరుండి ఇంటికి తీసుకొచ్చాడా అని అంటుంటే, ఇక త్రిపుర దేవాని ఎలా తీసుకొచ్చాము, అసలు ఏ కారణంతో దేవా హరివర్ధన్ ఇంట్లో అడుగు పెట్టవలసి వచ్చింది అన్న నిజాన్ని ఇంకా ఆదిత్యకి చెప్పడంతో ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావక్కా, మిధున పది రోజులు గడువడిగిందా? ఈ పది రోజుల్లో దేవా అల్లుడిగా తనకి భర్తగా సరైన వాడని మావయ్య గారి నోటితోనే చెప్పిస్తుందా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. అలా జరిగితే ఇక మిధున నాకు ఎన్నటికీ దగ్గర కాలేదు అని అంటుంటే, చూడు ఆదిత్య, నువ్వక్కడెక్కడో ఉండి మాట్లాడడం కాదు, నువ్వు కూడా ఇక్కడే మాతో పాటే ఉండాలి. అప్పుడే అప్పుడే మావయ్య గారికి అడుగడుగునా ఆ దేవగాడు నీ దగ్గర ఎందుకు పనికిరాడని అర్థమవుతుంది. ఇక ఆదిత్య అయితే త్రిపురం చెప్పడంతో మరుక్షణమే బయలుదేరతాడు. ఇక ఇక్కడ చూస్తే మిధున దేవ భోజనం పూర్తయిన తర్వాత ఇక దేవ అయితే, చూడండి నాకు పైనేమన్నా నిద్రపోవడానికి కుదురుతుందా అని చెప్పి ఇక దేవ అయితే హరివర్ధన్ని అడగడంతో హరివర్ధన్, ఆ పడుకోవచ్చు, నీకు నచ్చిన ప్లేస్లో పడుకోవచ్చు, పైనంతా ఓపెన్ ప్లేసే అని చెప్పడంతో ఇక దేవ లోపలికి వెళ్ళి దిండు దుప్పటి తీసుకుని ఇక పైకి వెళ్తుంటే మిధున, ఆగు ఆగు దేవా, ఇంత పెద్ద ఇల్లు పెట్టుకుని నువ్వు ఇక్కడ మానేసి పైకి వెళ్ళి నిద్రపోతే ఇంట్లో అందరూ ఏమన్నా అనుకుంటారేమో అని అంటుంటే, చెడు ఇక్కడ పడుకుంటేనే ఏమన్నా అనుకుంటారు అని అనుకుంటూ ఇక దేవ అయితే దిండు దుప్పటి తీసుకుని మిద్ది మీదికి వెళ్తాడు. అక్కడ దేవ కోసం ఎదురు చూస్తున్న హరివర్ధన్ దేవాని చూసి ఇక దేవా వెళ్ళేసరికి హరివర్ధన్, వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నీతో మాట్లాడాలి అని చెప్పి ఇక దేవా అయితే హరివర్ధన్ వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఇక హరివర్ధన్, ఏంటి అలా చూస్తున్నావు, నీకోసమే అనేసరికి కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. చూడు, ఎందుకు ఇవన్నీ, నీకు మిధున అంటే ఇష్టం లేదు, మరి ఇక్కడ దాకా ఎందుకొచ్చావు, అక్కడే తన తనంటే ఇష్టం లేదని చెప్పేస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవాని అడగడంతో దేవా, చూడండి సార్, మీరు చెప్పినట్టుగానే తనంటే ఇష్టం లేదని అక్కడే చెప్పేసుండొచ్చు, కానీ అలా చెప్పలేదు అంటే తనంటే ఇష్టం కూడా ఉందని అనుకోవచ్చు కదా అని అంటుంటే ఒక్కసారిగా హరివర్ధన్ కోపంగా దేవా షర్ట్ పట్టుకుంటాడు. దేవా నిదానంగా ఆ చేతుల్ని వదిలించుకొని, ఏంటి సార్, మిధున మీద ఇష్టమని చెప్పడంతోనే అంత కోపం వచ్చింది, మరి అంత ఇష్టంగా చూసుకుని మీ అమ్మాయిని ఒకడు బంధించాడు, మరి వాడెవడో తెలుసుకోవాలని లేదా అని అడగడంతో ఒక్కసారిగా హరివర్ధన్, చూడు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, కానీ మిధున మాత్రం కిడ్నాప్ అవ్వడానికి కారణం నువ్వేనని నాకు బాగా తెలుసు అని అంటుంటే, చూడండి సార్, తనని కిడ్నాప్ చేయాల్సిన అవసరం నాకు లేదు, ఎందుకంటే తనని వద్దని ఎన్నోసార్లు ఇక్కడికి దింపేసినా తను నేనే కావాలని నా దగ్గరికి వచ్చింది. కానీ ఈరోజు ఒకడు నా పేరుతో కిడ్నాప్ చేసి అందరి ముందు నన్ను బ్యాట్ చేయాలని అనుకున్నాడు. వాడెవడో తెలుసుకున్నాక మీ అమ్మాయిని జాగ్రత్తగా మీ చేతిలో పెట్టి అప్పుడు అప్పుడు వెళ్ళిపోతాను అని అంటుంటే ఇక హరివర్ధన్ ఏమీ అర్థం కాక దేవా వైపు చూస్తాడు. దేవా, ఏంటి సార్ అర్థం కాలేదా? చూడండి, ఇప్పుడు మిధున ప్రమాదంలో ఉంది. తనని కిడ్నాప్ చేసిన వాడు మళ్ళీ తనని కిడ్నాప్ చేయడని నమ్మకమేంటి? అందుకే అందుకే మిధున కోసమే నేనిక్కడికి వచ్చాను. నాకు మీ ఇంటి అల్లుడవ్వాలన్న ఆశ లేదు, కోరిక అంతకన్నా లేదు. కేవలం కేవలం మిథునని కాపాడడం కోసమే వచ్చాను అని అంటుంటే ఇక హరివర్ధన్, ఏంటి కొత్త నాటకాలా? నీకు నా కూతురే ఇష్టం లేదని చెప్పినప్పుడు తనకేమైతే నీకెందుకు, తనని నువ్వు కాపాడమేంటి అని అంటుంటే ఇక దేవా నవ్వుతూ, చూడండి సార్, తన మెడలో అనుకోకుండా తాళి కట్టాను. అది తను తాళని చెప్పి ఆ తాళికి గౌరవించి నా భార్యగా నా ఇంట్లో అడుగుపెట్టింది. అలాగే నా సంతోషం కోసం నా కుటుంబంలో అందరితో కలిసిపోయింది. నా కుటుంబంలో వాళ్ళకి చిన్న ప్రమాదం కూడా జరగకుండా చూసుకుంది. అందరి కోసం అంత మంచిగా ఆలోచించే తనని ఎవరు కావాలని దూరం చేసుకోరు. కానీ ఈ దేవ జీవితం వేరు, ఈ దేవ బ్రతికే వేరు. ఈ దేవ జీవితంలోకి అట్లాంటి అమ్మాయికి చోటివ్వలేను. తను ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలి. అందుకే అందుకే తన సంతోషం కోసం, తన హ్యాపీనెస్ కోసం ఇక్కడికి వచ్చాను. అసలు తనని కిడ్నాప్ చేసిన వాడు ఎవరో తెలిస్తే ఆ మరుక్షణం వాణ్ణి పట్టుకొని నా స్టైల్లో వాడికి బుద్ధి చెప్పి ఇక మీ అమ్మాయిని మీ చేతిలో పెడతాను. సార్, నేనిక్కడికి వచ్చానని ఇక్కడే సెటిల్ అయిపోతానని కంగారు పడకండి. సరే, గుడ్ నైట్, నాకు నిద్ర వస్తుంది అని చెప్పి ఇక దేవ అయితే మిద్దెపైన చాప వేసుకుని దిండు వేసుకుని ఇక పడుకుంటాడు. హరివర్ధన్ దేవాని చూసి షాక్ అయిపోతాడు. నా కూతురు గురించి నేను కూడా ఇంతలా ఆలోచించట్లేదు, కానీ ఇతను నా కూతురు గురించి ఆలోచిస్తున్న తీరు చూస్తుంటే మిధున నిజంగానే ఇతన్ని మార్చేసిందా, లేకపోతే ఇతను నన్ను మార్చాడా, నాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటూ హరివర్ధన్ పైనుంచి కిందకి దిగుతూ ఉంటాడు. ఇక ఇంతలో మిధున అయితే హరివర్ధన్ని చూసి, నాన్నా ఏమైంది, దేవాతో ఏం మాట్లాడారు అని అంటుంటే ఇక హరివర్ధన్ మిధున తల మీద నిమురుతూ, నీ జీవితం ఏమవుతుందో ఎటువైపు వెళ్తుందో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక తన మనసులో అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతాడు. నాన్నకేమైంది, అసలు దేవా నాన్నతో ఏం మాట్లాడారు అని అనుకుంటూ మిధున కూడా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే ఆదిత్య అయితే ఇంటికి వస్తాడు. ఆదిత్యని చూసిన దేవ వీడేంటి ఇక్కడికొచ్చాడు అన్నట్టుగా చూస్తూ ఉంటే ఇక ఆదిత్య, హాయ్ దేవా, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? అసలు నిజంగా ఇది ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు నిన్ను అల్లుడిగానే ఒప్పుకొని మా మావయ్య ఏకంగా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళింట్లోనే నిన్ను ఉంచుకున్నారంటే నిన్ను ఇక మా మావయ్య గారు అల్లుడిగా యాక్సెప్ట్ చేసేసినట్టే అనిపిస్తుంది అని చెప్పి ఇంకా హరివర్ధన్ హరివర్ధన్ గురించి మాట్లాడుతూ దేవాని ఒక రకంగా చూస్తుంటాడు. దేవ కూడా ఆదిత్య వైపు చాలా అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలో హరివర్ధన్ హాయ్ ఆదిత్య అని అంటుంటే, అంకుల్ అమ్మా నాన్న యుఎస్ వెళ్తున్నారు, సడన్గా అక్కడి నుంచి కాల్ వచ్చింది, అక్కడ ఒంటరిగా ఉంటున్నానని తెలిసి అక్క మాతో పాటు ఇక్కడే ఉండమని పిలిచారు అని అంటుంటే ఇక ఇంతలో త్రిపుర అక్కడికి వచ్చి, అవును అవును మావయ్య గారు, ఆదిత్య ఒక్కడే అక్కడ ఇబ్బంది పడుతున్నాడు, అందుకే తనని అమ్మ వాళ్ళు వచ్చే వరకు ఇక్కడే ఉండమన్నాను, మిమ్మల్ని అడగాలనుకున్నాను, కాకపోతే నిన్న మీరు కాస్త డిస్టర్బ్గా ఉన్నారని చెప్పలేదు అని చెప్పి త్రిపుర అయితే ఇక హరివర్ధన్తో చెప్పడంతో హరివర్ధన్ త్రిపుర మాటలకి, అయ్యో ఏమైందమ్మా, ఆదిత్యకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి ఇక త్రి హరివర్ధన్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక త్రిపుర అయితే, రా ఆదిత్య, అడ్డమైన వాళ్ళందరూ ఇక్కడ ఉంటున్నారు, ఈ ఇంటికి కాబోయే ఇంటికి కావలసిన వాడివి, పైగా నీ అదృష్టం బావుంటే మిథునకి భర్త అయ్యేవాడివి. కానీ కొంతమంది ఆ అదృష్టాన్ని తన్నుకెళ్ళిపోవాలని చూస్తున్నారు. నువ్వుండగా అట్లాంటిది జరగదని వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పి ఇక త్రిపుర అయితే ఆదిత్య చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్తుంది. ఇంతలో మిధున ఆదిత్యకి ఎదురై, హాయ్ ఆదిత్య, నువ్వేంటిక్కడ అని అడుగుతూ ఉంటే ఇక త్రిపుర, ఇక్కడ నుంచి ఆదిత్య కూడా ఇక్కడే ఉంటాడు దేవ వెళ్లే వరకు అని చెప్పడంతో ఇక మిధున ఆశ్చర్యంగా చూస్తుంటే ఆదిత్య, అదే మమ్మీ డాడీ లేరు, అక్కడ ఒక్కడే ఉన్నానని అక్క నా బాధ చూడలేక ఇక్కడికి రమ్మంది అంతే అని చెప్పి ఆదిత్య ఇక త్రిపురతో చెప్ సారీ మిథునతో చెప్తాడు. మిధున ఓ ఓకే అని చెప్పి ఇంకా దేవ దగ్గరకు వచ్చి, దేవా వెళ్దామా అని అడగడంతో దేవ మిధున వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే ఇంతలో వెనుక నుంచి లలిత వచ్చి, ఏంటి బాబు అలా చూస్తున్నావు, మీరిద్దరూ ఈరోజు గుడికి వెళ్ళాలి, ఈ విషయం నీతో మిధున చెప్పలేదా అని అడగడంతో ఇక మిధున, అమ్మా ఈ పది రోజులు ఆయన నేనేం నేను ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి తీసుకెళ్ళాలి, ఎందుకు ఏమిటి అనేది అడగకూడదు అని చెప్పి ఇక మిధున అయితే దేవా వైపు సిగ్గుపడుతూ చూస్తుంది. దేవా కూడా ఇంకా ఒక్క మాట కూడా మాట్లాడకుండా మిథునని గుడికి తీసుకెళ్తాడు. ఇక పూజారి గారు, అమ్మా వచ్చేసారా, మీకోసం నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పి పూజారి గారైతే దేవా మిథునని చూసి అనడంతో మిధున పూజారి గారి వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంకా పూజారి గారు, మీరొస్తారని మీ అమ్మగారు కాల్ చేశారు, ఇదిగో మీతో ఈ పూజలు జరిపించమన్నాడు జరిపించమన్నారు, రండమ్మా ముందు గుడి చుట్టూ భార్యాభర్తలిద్దరూ మూడు ప్రదక్షిణలు చేయండి, పైగా ఈరోజు ఏకాదశి, ఇద్దరి కొంగు కట్టుకుని తిరిగినట్టయితే మీ బంధం ఏడేడు జన్మలు అలాగే నిలిచిపోతుంది అని చెప్పి ఇంకా పూజారి గారైతే మిధున దేవా మెడలో ఒక టవల్ వేసి మిధున కొంగుకి దేవా మెడలో ఉన్న టవల్ కొంగుకి ముడివేసి వాళ్ళిద్దరినీ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయమంటాడు. ఇక దేవా అయితే ఇదంతా అవసరమా అని అడగడంతో ప్లీజ్ ఇదంతా అవసరమే అని చెప్పి ఇక మిధున అయితే దేవాని ఒప్పించి తనతో పాటు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేపిస్తుంది. అక్కడికి వీళ్ళకి తెలియకుండా ఆదిత్య త్రిపుర కూడా వస్తారు. ఇక త్రిపుర అయితే, చూసావా ఆదిత్య, ఆ దేవాగడు మిథునకి ఎట్లా దగ్గరవుతున్నాడో చూడు, మిధున దేవాని ఎంతగా ప్రేమిస్తుందంటే అతనే తన జీవితం, అతనే తన సర్వస్వం అనుకుంటుంది. వాడు దానికి దాన్ని ఏం మాయ చేశాడో అర్థం కావట్లేదు. కానీ అసలు తనని దేవా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడని నమ్ముతుంది. ఆ దేవాగడికి మిధున మీద ఎట్లాంటి ప్రేమ లేదని నువ్వు నిరూపిస్తే చాలు అని చెప్పి ఇక త్రిపుర అయితే ఆదిత్యతో చెప్తుంటే, అదంతా నేను చూసుకుంటానక్క, నేనుండగా ఆ దేవాగాడు మిథునకి దగ్గరవుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? దేవాగాడు మిథునకి ఏ రకంగానూ పనికిరాడని మావయ్యతో వాణ్ణి మెడ పట్టుకుని బయటికి గెంటేలా చేస్తాను అని చెప్పి ఇక ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటాడు. ఇంకా త్రిపుర ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళు అని చెప్పడంతో ఇక ఇద్దరు ప్రదక్షిణలు చేస్తుండగా దేవా కాలుకి గాయం తగిలేలా అక్కడ కొన్ని గాజు పెంకులని వేస్తాడు. ఆ పెంకుల మీద అనుకోకుండా మిధున అడుగు వేస్తుంది. ఒక్కసారిగా దేవా మిధున అలా అడుగులు వేస్తుంటే పెంకులు గుచ్చుకుని బ్లడ్ వస్తుంటే ఇక వెంటనే తన కాళ్ళకున్న పెంకులు తీసి తనని జాగ్రత్తగా ఒక దగ్గర కూర్చోపెట్టి, ఇప్పుడు ఇదంతా ఎందుకు, చూడు ఎంత బ్లడ్ వస్తుందో, ముందు మనం ఇంటికి వెళ్దాం అని అంటుంటే ఇక పంతులు గారు, బాబు అపచారం, మీరు మూడు ప్రదక్షిణలు పూర్తి చేయకముందే ఇలా ఆపేస్తే తర్వాత అరిష్టం జరుగుతుంది అని చెప్పి ఇక పంతులు గారు చెప్పడంతో దానికి మిధున పర్వాలేదు, ఇంకొక్క ప్రదక్షిణే చేసేస్తే అయిపోతుంది అని చెప్పి ఇక మిధున నడవలేక నడవలేక పైకి లేస్తుంటే ఇక దేవ తట్టుకోలేక మిథునని ఎత్తుకుని ఆ మూడో ప్రదక్షిణని పూర్తి చేస్తాడు. ఇక దేవ అలా తనని ఎత్తుకోవడంతో మిధున చాలా సంతోషిస్తుంది. ఇంకా మిధున దేవాల మధ్యలో ఉన్న ప్రేమ మిధున బయట పెట్టేలా చేస్తుందా? అలాగే హరివర్ధన్ దేవాని తన అల్లుడిగా ఒప్పుకుంటాడా? అసలు దేవ హరివర్ధన్ ఇంటికి రావడానికి కారణమేంటి? ఇక ఆదిత్య హరివర్ధన్ దేవాని మెడ పట్టుకుని బయటికి గెంటేలా చేయగలుగుతాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపో.